అటువంటి మహారణ్యంలో ఏనుగుల గుంపు ఒకటి ఉంది. దానికి అన్నీ అందులో చాలా ఆడ ఏనుగులు, ఒకటే ఒక్క మగ ఏనుగు. గజేంద్రుడు, గజము కాదు గజ ఇంద్రుడు, రాజు, అన్ని ఏనుగులకు చక్రవర్తి లాంటి వాడు. అవి ఏనుగుల మందతో బయలుదేరింది, విహారానికి బయలుదేరింది. ఆ ఏనుగులన్నీ గుంపులు గుంపులుగా బయలుదేరుతూ ఉంటాయి. ఇప్పుడు కూడా అక్కడ చిత్తూరు జిల్లాలో పుంగనూరు ఆ ప్రాంతాల్లో ఏనుగులు గుంపులు గుంపులుగా వచ్చి పొలాల మీద వాటి మీద పడి ఒకరిద్దరు మనుషుల్ని కూడా చంపేసినాయని మనకు అప్పుడప్పుడు వార్తలు వస్తూ ఉంటాయి. ఆ రకంగా తిరుగుతూ ఉంటే ఒక ఏనుగు బయలుదేరింది. అటగాంచన్ కరిణీ విభుండు నవఫుల్లాంభోజ కల్హారమున్ నటవిందీవరవారమున్ కమఠ మీనగ్రాహ దుర్వారమున్ వట హింతాల రసాల సాల సువనో వల్లీ కుటీ తీరమున్ చెటులోద్భూత మరాళ చక్రబక సంచారంబు కాసారమున్. ఆ ఏనుగు గారికి ఓ పెద్ద జలాశయం కనిపించింది. చెరువు, సరోవరం అంటాం. చెరువు మనం చక్కగా తయారు చేసుకుంటే సరోవరం, మెట్లు అవి కట్టి తయారు చేసుకుంటే, లేకపోతే మామూలుగా ఊళ్ళో ఉండేటువంటి వ్యవసాయానికి త్రాగునీటికి చెరువులు తవ్వించుకుంటూ ఉంటారు. పూర్వకాలపు రాజులు చెరువులు తవ్వించడం అనేది కూడా ఒక సంక్షేమ కార్యంగా పెట్టుకున్నారు. ఆ రకంగా ఒక పెద్ద చాలా విశాలమైనటువంటి ఒక కొలను ఆ ఏనుగుకి కనిపించింది. అందులో ఏమున్నాయట? చాలా చాలా గొప్ప జల జంతువులు ఉన్నాయి. చేపలు, మొసళ్ళు మొదలైనటువంటివి, తాబేళ్లు, కమఠములు, కమఠ మీన గ్రాహ దుర్వారము, అలాగే అనేక విధములైనటువంటి పండ్ల చెట్లు ఆ దాని చుట్టూ ఉన్నాయి. మామిడి చెట్టు మొదలైనటువంటివన్నీ కూడా. అందులో హంసలున్నాయి, చక్రవాకాలు అనేటువంటి పక్షులు ఉన్నాయి, కొంగలు మొదలైనవి తిరుగుతూ ఉంటాయి. మనం మామూలుగా సిటీల్లో ఉండే వాళ్లకు తెలియదు కానీ పల్లెటూళ్ళల్లో ఉండేటువంటి వాళ్లకు ఆ చెరువు పరిసరాలు ఇవంతా కూడా మనస్సుకి ఉల్లాసాన్ని కలిగించేటువంటి ఓ చక్కని దృశ్యశాల, ప్రదర్శనశాల అటువంటిది.